సరస్వతీదేవి హిందూ సనాతన ధర్మంలో జ్ఞానం, విద్య, కళలు, సంగీతం, వాక్చాతుర్యం, విజ్ఞానానికి అధిష్టాత్రి దేవత. అయితే ఆమెను విద్యాదేవి, వాగ్దేవి, శారదాదేవి అనే పేర్లతో కూడా పూజిస్తారు. సరస్వతీదేవి వాహనం హంస. హంస జ్ఞానము, పరిశుద్ధతకు సంకేతం. తెల్లని వస్త్రాలు ధరించి తెల్లని కమలంపై కూర్చుని ఉంటారు. ఇది పరిశుద్ధత, జ్ఞానం, సత్యానికి సూచిక. సరస్వతీదేవి బ్రహ్మదేవుని సత్యభామగా చెప్పబడింది. వాగ్దేవిగా ఆమె వాక్ ప్రవాహమునకు, మాటల శక్తికి మూలం. ఋగ్వేదంలో సరస్వతిని ఒక నదిగానే కాకుండా జ్ఞాన ప్రదాయినిగా కూడా ఆరాధిస్తారు. విద్యార్థులు, కళాకారులు, సంగీతకారులు ఆమెను భక్తిగా ఆరాధిస్తారు. పుస్తకాలు, వాయిద్యాలను ఆమె ముందు ఉంచి పూజించడం ఆనవాయితీ. సరస్వతీదేవి మన జీవితంలో జ్ఞానం అనే కాంతిని ప్రసరింపచేసే శక్తి. ఆమె పూజ ద్వారా అజ్ఞానం తొలగిపోతుందని, విద్యా కళలో నైపుణ్యం పెరుగుతుందని నమ్మకం. ఈ రోజు అలంకారం ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ మొహమ్మద్ నసీర్ ముఖ్య అతిథిగా విచ్చేశారు.
మీరు రానమ్మా, రానమ్మా, రావాలమ్మా, రావాలి.